Hello everyone, welcome back to our channel. Itlu Me lavanya. ముందుగా మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? లేట్ ఎందుకు, వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇవాటి వీడియో ఏంటి అంటే, కల్కి మూవీ చూసేసి ఇప్పుడే ఇంటికి వచ్చామన్నమాట. ఇంకా నానమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అందరూ ఇంట్లోనే ఉన్నాం కదా, ఏమైనా స్పెషల్గా ప్రిపేర్ చేసుకుందాము అని అనుకున్నాము. ఇంకా స్పెషల్గా అంటే ఏముంటుంది, యాజ్ యూజువల్ అందులో ఈవినింగ్ టైము, సో ఫాస్ట్గా అయిపోవాలి అంటే చికెన్ మాత్రమే. సో ఇంకా అప్పటికప్పుడు వెళ్ళేసి చికెన్ తీసుకొని వచ్చిన తర్వాత ఇదిగోండి నేను వీడియో రికార్డ్ చేస్తున్నానని చెప్పేసి చూస్తున్నాడు అనమాట. మేము అందరం కట్ చేస్తామని చెప్పినా కూడా నేనే కట్ చేస్తాను, ఇవాళ నేనే ప్రిపేర్ చేస్తాను అని చెప్పేసి తీసుకొని అన్నీ ఇట్లా నీట్గా కట్ చేసి పెట్టుకున్నాడు. ఇంకా మా బాబాయ్ వచ్చేసి చికెన్ వేస్తున్నాడు అనమాట అందులో. ఇంకా అందరి చేతులు కలిసాయండి ఈ చికెన్ ప్రిపరేషన్లో. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాడు అనమాట. ఒకరు కడగడం, ఒకరు కట్ చేయడం అన్నీ చేసుకున్నాడు కానివ్వండి, కడగడం మాత్రం మా పిన్ని కడిగిచ్చిందనమాట చికెను. సో మూవీ అయితే నాకు నిజంగా అర్థం కాలేదండి, కల్కి మూవీ ఏమైనా అనుకోండి. నాకు ఇంటికి వచ్చాక బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు కానీ నాకైతే అర్థం కాలేదనమాట. సో నాన్ వెజ్లో మీకే ఐటెం ఇష్టం? మాకైతే చికెనే. చికెన్ అంటే నేను మరీ ఎక్కువ తినను కానివ్వండి, నాకు ఫిష్ అంటే ఇష్టము. ఫిష్ పులుసు ఇట్లాంటివి అంటే ఇష్టం అనమాట. సో చికెన్ ఏంటి అంటే ఫాస్ట్గా అయిపోతుంది, అందులో ఈవినింగ్ టైం కాబట్టి దోశకి అట్లా వేసుంటారు కాబట్టి అలా ఎవరికి కావాల్సింది వాళ్ళు వేసుకొని తినొచ్చు అని చెప్పేసి చికెన్ ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. సో చూస్తున్నారా నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి ఏదేదో మాట్లాడుకుంటూ చేస్తూ ఉన్నాడు అనమాట వీడియో. నేనేమో ప్రశాంతంగా కూర్చొని ఉన్నాను ఆయన వంట చేస్తుంటే. సో చాలామంది అనుకుంటారు ఏంటంటే, మా రిలేటివ్స్ కూడా ఏంటంటే ఆయనే వంట చేస్తారు అని అనుకుంటారు. ఈవెన్ మా అత్త మామ కూడా అలాగే అనుకుంటారనమాట. సో ఎప్పుడో ఒకసారి ఓన్లీ నాన్ వెజ్ ఐటమ్ మాత్రమే ప్రిపేర్ చేస్తారు. సో తప్పేముంది అలా ప్రిపేర్ చేస్తే, తప్పేం లేదు కదా. సో అంతే ఈ video. Please do subscribe and thanks for watching. Bye bye.